Hi hello welcome to ALP crazy vlogs. Already మీరు తన్మయలో చూసే ఉంటారు పుచ్చకాయలో ఏ విధంగా చేయడం ఎలా అనేది అనుకుంటున్నారు కదా. మీరైతే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే అర్థం అవుతుంది. అది చేయడానికి మాకైతే చాలా టైం పట్టింది, అంత టైం ఇదే మొదటిసారి అవ్వడం. సో ఎలాగైనా చేసైనా సరే అది చాలా బాగా అయితే వచ్చింది. అది మీకు కూడా చూపిస్తాం, వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే మనకి సబ్స్క్రైబర్ల కౌంటు, లైక్స్ కౌంటు చాలా తగ్గిపోయినాయి, అవి కూడా జర చూడండి. అలానే మీరు ఎంతో సపోర్ట్ ఇస్తారని మేమైతే కోరుకుంటున్నాం. మీరు మనకి చేసేది ఏమైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లేట్ లేకుండా మన వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే మనం తెచ్చుకున్న చికెన్ని నీట్గా కడుక్కుందాం.
చాలు చాలా.
ఆ చికెన్ ఉండే నీసు బాగా పోయేటట్టు నీళ్ళతో అయితే ఫ్రెష్గా అయ్యేటట్టు అయితే కడుక్కునేద్దాం. పసుపు కాస్త తగినంత పసుపు అయితే వేసుకుందాం. మన స్టైల్లో గుంటూరు కారం, పసుపు కారం వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, జింజర్, ఫైనల్గా అయితే పెరుగు, పుల్ల పుల్లంగా నిమ్మకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్. ముందుగా మనం తరిగి పెట్టుకున్న రాయలసీమ ఎర్రగడ్డలు, టమాటాలు కొన్ని తరుక్కొని పచ్చిమిర్చి, మనం చికెన్ కి మసాలా బాగా తట్టేసుకొని కాసేపు పక్కన అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ చికెన్ కి అయితే బాగా పడతాయి. దాని తర్వాత పొయ్యి మీద యుద్ధానికి అయితే సిద్ధమైపోతాం రండి. పుచ్చకాయనైతే నీట్ గా కోసుకొని దీని లోపల ఉన్న గుజ్జునైతే బయటకైతే తీసేద్దాం. లేట్ లేకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. లోపల ఉన్న గుజ్జును కానీ ఇలాగ తీసామంటే చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్ స్టైల్ అయితే మేము కట్ చేస్తాము.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను పడే కష్టం ఏంటో చూస్తున్నారు. మన వాళ్ళు చూడండి ఏ దొరువులో ఉన్నారు. ఈ సంవత్సరంలో ఇదే మొదటిసారి అని చెప్పేసి మొత్తం కానిచ్చారు దొంగలు. నాకైతే అసలు పెట్టడం లేదు. ఇది ఎక్కడ న్యాయం మీరు కూడా చెప్పండి. యారా
అంటే ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం తిన్నాం అనమాట. మా సైడ్ వేస్తున్నారు కానీ ఇంకా కాయలేదు, వేరే దగ్గర నుంచి తెప్పించాంలే, అందుకని కాస్త ఆత్రంతో.
అందుకని మిగతా పని మేమైతే కానిస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే వాటర్ మిలన్ జ్యూస్ అయితే నేను చూపిస్తాను. అది కూడా పుచ్చకాయలేను. ఆల్రెడీ రెడీ చేస్తా ఉన్నాను, వెయిట్ చేయండి.
మేము తినిపెట్టి లోపల వాటర్ మిలన్ జ్యూస్ అయితే ఏర్పాటు చేస్తాం.
నేనైతే చేత్తో తింటున్నాను, మా వాడైతే చూడు ఏకంగా గంటే పెట్టేస్తున్నాడు.
అది రావట్లేదు, అందుకే గెంటిసేస్తాం.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టి పెట్టంగానే మీ స్క్రీన్ మీద అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది మన ఛానల్ది, అది మాత్రం మర్చిపోకండి.
షాప్కి వెళ్ళినప్పుడు మాత్రం కడప నుంచి కాయలు వచ్చాయని చెప్పారు. యాడి నుంచి వచ్చాయేమో కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి.
ఫ్రెండ్స్, జ్యూస్ అయితే రెడీ అయింది, మీరు కూడా చూడొచ్చు. ఇప్పుడే ఫ్రెష్గా అయితే జ్యూస్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది మన వాళ్ళకైతే ఇచ్చి అయితే మన వాళ్ళు ఎలా ఉందో చెప్తారు. కానీ చేస్తున్నాడు ఏ ఉండేటి లోపల.
ఏం ఒక్క చుక్క కూడా ఉండేటట్లేదు,
మన అనిల్ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో నేను చూడండి. ఏం ముంచుడు, మొత్తం తగ్గొట్టేస్తాడు,
జ్యూస్ అదిరిపోయింది.
ఏం లేదు.
కాకపోతే దీంతో కొన్ని ఐస్ క్యూబ్స్ కానీ వేసుకుంటే కూల్గా టేస్ట్ వేరు.
కమ్మగా ఉంటది అనేది అయితే చెప్తున్నాడు. ఇంకా రాబోయేది వేసవి కాలం, అంటే ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి, ఇంకా పుచ్చకాయల సందడే వేరు.
మన సైడ్ కూడా వేస్తున్నారు చాలా వరకు, చూపిస్తాం పర్లేదు చూపిస్తాం.
చూపిస్తాం, మేము కూడా చూపిస్తాం.
అవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఈ సైజ్ రావడానికి టైం పడుతుంది.
పొయ్యికి కావాల్సిందిగా ముందుగా రాళ్ళు.
మనం ముందుగా తీసి పెట్టుకున్న పుచ్చకాయ గుజ్జుని అయితే కాస్త మరుగు పెట్టుకుందాం. బగబగ పండే పొయ్యి మీద గుజ్జు అయితే బాగా మరిగిపోవాలి. రసాయి అంతే కదా.
అంతే
మనం పొయ్యి మీద పెట్టుకున్న పుచ్చకాయ గుజ్జు అయితే బాగా మరిగినట్టుంది. లేట్ లేకుండా అయితే చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ అయితే ఈరోజు మామూలుగా లేదండి, వేరే లెవెల్లో కుమ్మి పడేస్తాం అంతే. రసాయి అంతే కదా.
అంతే అంతే.
నువ్వు తినకపోయినా ఇబ్బంది లేదు, నేను కానిచ్చేస్తాను, ఓకేనా? వద్దా? వద్దండి గైస్.
ఎంత చూసిన తర్వాత ఎవరైనా తినకుండా ఉంటారా? అందులోనూ మళ్ళీ చికెన్ మీరైతే వదులుకోగలుగుతారా? కామెంట్ చేయండి.
సాయిగాడు అయితే పక్కా నాన్ వెజ్ లవర్ లాగానే ఉన్నాడు, అందుకే ఏ మాత్రం అసలు వండి అంటున్నాడు.
ఈ విధంగా అయితే మొత్తం అయితే వేసుకున్న తర్వాత కాసేపు బాగా మరిగిపోయేటట్టు అయితే చూసుకోవాలి. ఫ్రెండ్స్, మా ఊరు సైడ్ అయితే కోతలు అయితే ఆల్మోస్ట్ అలా అయిపోయినట్టే ఉన్నాయి, ఇంకాస్త కొన్ని ఉన్నాయి. మీ ఊరు సైడ్ ఇంకా వరి కోత అయ్యిందో లేదో అయితే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఆల్మోస్ట్ అలా అయిపోయింది, చూసారు కదా, ఆల్మోస్ట్ అలా అన్ని కాయలు పైరు కోత అయితే అయిపోయింది. అలా చికెన్ వేసుకున్న తర్వాత టప్ మనం మూత అయితే పెట్టేసుకోవాలి. లోపల చికెన్ అయితే బాగా ఉడికిపోద్ది. ఫ్రెండ్స్, చికెన్ అయితే కాస్త అయితే ఉడికింది. మనం ఇందులోకి అయితే వేసుకుందాం. ఇందులో వేసుకుని ఉడకబెట్టుకుంటే ఈ వాటర్ మిలాన్ టేస్ట్ అయితే చికెన్ కూడా బట్టి ఒక రకమైన టేస్ట్ అయితే వస్తుంది. అది ఎక్సలెంట్గా ఉంటుంది అంతే. దాన్ని తిన్న వాళ్ళే అనుభవిస్తారు. ఒక పుచ్చకాయలు అయితే వేసుకున్నాము, ఇప్పుడు ఇంకో పుచ్చకాయలు అయితే మిగిలిన చికెన్ అయితే వేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే చికెన్ అయితే ఇందులో అయితే వేసుకున్నాం. పొయ్యి మీద అయితే లేట్ లేకుండా పెట్టేద్దాం. ఇంకా వీటికైతే మూతలు కూడా మేము వేరే డిజైన్లు అయితే సెట్ చేసాము. ఇంకా లేట్ లేకుండా వీటి మీద పెట్టి చికెన్ అయితే ఇంకాస్త బాగా ఉడికిపెట్టేటట్టు చేసుకుంటే ఇంకా మనం అనుకున్న వాటర్ మిలాన్ చికెన్ అయితే రెడీ అయిపోద్ది. మొత్తానికైతే చికెన్ అయితే బాగా అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మీకే తెలుస్తుంటది. మనమైతే లేట్ లేకుండా దించేసుకుందాం. ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది, మన వాళ్ళు ఆగలేకపోతున్నారు. ఓ ఓకే ఓకే, మనం ముందుగా అయితే చపాతీలు అయితే ఆల్రెడీ రెడీ చేసుకున్నాం. ఓపెన్ చేసేస్తున్నా టడంటాడాయ్. చూసారు కదా, లోపలైతే చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. మనమైతే వేసుకుని ఇంకా తిన్నాం. చూడండి ఫ్రెండ్స్, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఈ కూర ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు.
ఏముంటది.
ఫ్రెండ్స్, టైం అయితే చాలా అయిపోయింది. మేమైతే ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు అసలు. సో ఏమనుకోకుండా మనమైతే చేసిన కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ అయితే చేద్దాం. మామూలుగా రాలేదండి, ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది.
ఎక్సలెంట్ అంతే, బాగుంది ఫ్రెండ్స్.
వేరే లెవెల్ ఉంది, స్వీట్ అండ్ స్పైసీ దంచేసింది అంతే. దాంతో చపాతీ వేరే లెవెల్. లెమన్ని లైట్ పిండుకొని
వాసన నువ్వు ఎప్పుడన్నా తినున్నా విధంగా?
ఎప్పుడు నేను తినలేదు, ఇదే ఫస్ట్ టైం స్వీట్గా
చాలా బాగుంది కదా.
బాగుంది.
లెమన్ కాంబినేషన్ సూపర్గా ఉంది. నేను ట్రై చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. అయితే సూపర్గా వచ్చింది, వేరే లెవెల్ వచ్చింది. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుందని.
మీరు కూడా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఏమో అనుకున్నాం కానీ మామూలుగా రాలేదు.
అదిరిపోయింది,
అదిరిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోకి మొత్తం చేసుకున్నాక 2 దెబ్బలు నిమ్మకాయ పిండుకొని తింటే ఫ్రెండ్స్ ఎందుకులే చెప్పలే అసలు.
అదిరిపోయింది అంతే, మామూలుగా లేదు.
ఆ టేస్టే వేరు.
మీరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూసి చేసుకొని తినండి ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటుంది. లాస్ట్లో ఆ నిమ్మకాయ మటుకు మర్చిపోబాకండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మన వాళ్ళ మాటలు వింటేనే మీకు ఆల్రెడీ ఏ లెవెల్లో వచ్చిందో కర్రీ అనేది అయితే మీకైతే అర్థమైపోతుంది.
మేము చేయడానికి ఇంత టైం పట్టి పొద్దుపోయినా కూడా దానికి ఫలితంగా అయితే టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.